అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTV. నేను మీ మనోజ్. కడప జిల్లా ప్రొద్దుటూరులో తెలుగు రాష్ట్రాల్ని ఊపేసింది యశ్వంత్ తన తల్లి లక్ష్మీదేవిని చంపిన ఘటన. నిజంగా ఇప్పుడు ఈ కేసులో చాలా ట్విస్టులు జరుగుతున్నాయి. ఒక పక్క తండ్రి పాత్ర కూడా ఉందా అనే డౌట్స్ కూడా ఇప్పుడు పోలీసులకు వస్తున్న పరిస్థితి. కేవలం డబ్బు కోసమే కన్న తల్లిని చంపాడు యశ్వంత్. మాట్లాడదాం, మనతో పాటు దీనిపై హాజరయ్యారు హైకోర్టు అడ్వకేట్ రజనీ గారు. నమస్కారం అండి.
నమస్తే. నమస్తే అండి.
మేడం, యశ్వంత్ మానసిక పరిస్థితి బాగాలేదనుకోవచ్చా, లేకపోతే వాళ్ళ డాడీ కూడా ఈ హత్యలో భాగం అయ్యాడు ఇండైరెక్ట్ గా అనుకోవచ్చా? ఎలా మేడం అసలు?
సార్, ముఖ్యంగా ముఖ్యంగా ఏ మర్డర్ అయినా చేయడానికి, ఒక మనిషి తనంతట తాను చనిపోవడానికి చాలా ధైర్యం కావాలి సార్. ఈ యశ్వంత్ ఏమి వరుసగా పది మర్డర్లు చేసిన వాడు కాదు. గతంలో కూడా ఏ నేర చరిత్ర లేదు. సడన్ గా ఒక కేసు నమోదైంది. అది కూడా స్వయాన తన తల్లిని చంపేశాడు. దేనికోసం సార్? ఎప్పుడు నా ఇన్వెస్టిగేషన్ ఎలా ఉంటుందంటే సార్, తప్పు చేసిన వాడు కాదు, తప్పు చేయడానికి గల కారణాలు వెలికి తీయడం నా ఇన్వెస్టిగేషన్ బేసిక్ పార్ట్. సో ఇప్పుడు ఈ యశ్వంత్ అనేవాడు డబ్బుల కోసం తల్లిని చంపేశాడు. ఆ డబ్బులు దేనికి అంటే గంజాయికా, మందు తాగడానికా, లేకపోతే ఎక్కడన్నా రియల్ ఎస్టేట్ లాంటిలో పెట్టి మోసపోయాడా, అప్పులు కట్టడానికా? అతని వయసుకి అతనికి ఏమున్నాయి బాధ్యతలు? తల్లిని చంపుకునేంత తనయుడు ఆ స్థాయి దాకా వెళ్ళిపోయాడంటే అసలు మన మన ఆచార వ్యవహారాలు, మన సిద్ధాంతాలు, మన విలువలు, మన దేశము, మన సంస్కృతి, మన పద్ధతులు ఇవన్నీ ఎక్కడికి వెళ్ళిపోయినాయి సార్? తల్లి ఎప్పుడు బిడ్డని బాగా సంపాదించాలయ్యా, అయ్యా పెద్ద ఇల్లు కట్టాలయ్యా, ఇవి కాదు చెప్పడం. ఉన్నతంగా ఉండాలి, విలువలతో కూడిన బతుకు బతకాలి. సొసైటీలో మనం ఒక ఒక సాధారణ సామాన్యుడిగా మనం మన స్థాయికి తగ్గట్టు ఉంటే చాలు నాయన అంటూ కొన్ని విషయాలు తల్లిదండ్రులు బిడ్డలకి చెప్పాలి. ఎంతసేపు పెద్ద ఉద్యోగం రావాలి, పెద్ద ఇల్లు కట్టాలి, ఎలా కడతాడు? బ్యాంకు లూటీలు చేస్తాడా?
అవును
ఆ బ్యాంకు మేనేజర్ జీతం ఎంత? పెద్ద పెద్ద ఇల్లు కట్టమంటే ఎక్కడి నుంచి కడతాడు? సో ఏదో ఒక తప్పిదాలు చెయ్యాలి, చెయ్యందే ఎదగలేము, ఎదగందే అంత ఇల్లు కట్టలేము, అన్ని కంపెనీల్లో ఉద్యోగాలు కంపెనీలు పెట్టలేము.
అవును
సో ఇది ఇలా అయిపోతుంది సార్ వ్యవస్థ, ఆ ఇలా తయారవుతుంది. అంటే విలువలతో కూడిన విద్యలో గురువులు మంచి విషయాలు నేర్పించట్లేదు, తల్లిదండ్రులు మంచి విషయాలు నేర్పించట్లేదు. ఇక పిల్లలు ఇలా కాకపోతే ఎలా పెరుగుతారు సార్?
అందుకనే అంటారు వివేకానందులు వారు, లేకపోతే రామకృష్ణ పరమహంసల వారు, వీళ్ళందరూ స్వాతంత్ర ఉద్యమాల్లో పాల్గొనలేదండి. అందరూ ధర్మ ప్రచారంలో ఉన్నారు. ఇది నీ ధర్మం, ఇది నీ స్వధర్మం, ఇది నీ సనాతన ధర్మం అంటే ధర్మం అంటే ఒక కొడుకుగా తల్లిదండ్రుల పట్ల ఎలా ఉండాలి, ఒక విద్యార్థిగా నీ ధర్మం నీ గురువు పట్ల ఎలా ఉండాలి, ఇవన్నీ ఎవరు చెప్తారు? ఎవరు చెప్పరు. ఇప్పుడు వచ్చినటువంటి గంజాయి సార్, ఓపెన్ గా చెప్తున్నాం, ఆ గంజాయి తాగితే తల్లి మీద చెయ్యేస్తున్నాడా, చెల్లి మీద చెల్లే చెయ్యేస్తున్నాడా, అసలు భార్య కాదా అనేది కూడా తనకి తెలియట్లేదు సార్.
అవును.
ఆ మత్తులో ఉన్నోడు అలా తప్పు చేసేస్తున్నాడు. మీరు మత్తులో ఉన్నోడిని తీసుకొచ్చి అరెస్ట్ చేస్తారు, ఏం కావాలా? ఆ మత్తుకి గల కారణాలు వెలికి తీయాలా, అవి ఎవరు సప్లై చేస్తున్నారో చూడాలా, ఎవడి రాజకీయ లబ్ధి కోసం వాళ్ళు, ఎవరి పేమెంట్ల కోసం వాళ్ళు గంజాయి స్మగ్లింగ్, లేకపోతే గంజాయి పంటలు పండించేయడం, ఆ డ్రగ్స్, ఇవన్నీ రాష్ట్రాలకి దేశాలకి ఎందుకు వస్తున్నాయి సార్? వాళ్ళేం పెద్దవాళ్ళు, వాళ్ళకి ఏది ఎంత మోతాదులో వాడాలో తెలుసు. పాపం చిన్న వాళ్ళు, వీళ్ళకేం తెలుసు? వీళ్ళకేం తెలుసు? ఇలాగే ఇలాగే ఒకడు కొడుకు తల్లిని చంపేశాడు, ఒక భర్త భార్యను నరికేసినాడు, ఒక భార్య ఇల్లీగల్ అఫైర్ తో భర్త నరికేసింది. ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి సార్? ఒకప్పుడు అత్త కోడళ్ళు పోట్లాడుకుంటారు, భార్య భర్త పోట్లాడుకుంటారు, అలిగి పుట్టిండ్లకు వెళ్తుంటారు, ఇంతవరకే మేం చూసినాం. ఇప్పుడేంటో నరికేసుకోవడాలు, చంపేసుకోవడాలు, ఈ వ్యవహార శైలి ఏంటో మాకు తెలియట్లా. ఒకవేళ బిడ్డ తప్పు చేస్తే తండ్రి తల్లి మందలించి ఇంట్లోంచి బయటికి గెంటేస్తారు, ఇంతవరకే మాకు తెలుసు. సో మాకు అర్థం కాని పరిస్థితి సార్. ఇప్పుడు అతను తల్లిని చంపేసినాడు. మొన్న ఒక అమ్మాయి అయితే ప్రియుడి కోసం, ప్రియుడితో దగ్గరుండి ప్రియుడు ప్రియుడి ఫ్రెండ్తో తల్లిని చంపేసింది. ఆ పిల్ల చిన్న పిల్ల. సో అసలు ఎవరిని తప్పనాలి? వ్యవస్థను తప్పనాలా, ఆ పిల్లల పెంపకం తప్పనాలా, ఆ నాలుగు గోడల మధ్య బంధించే స్కూళ్ళలో చెప్పేటటువంటి విద్యను తప్పనాలా? అర్థం కాని పరిస్థితి సార్.
యా, అంటే యశ్వంత్ కి ఎలాంటి శిక్షలు పడే అవకాశం ఉంది? ఎందుకంటే ఇప్పుడు కూడా ఇప్పటికే తన తండ్రి కూడా ఆయన మీద కంప్లైంట్ చేసిన పరిస్థితి లేదు, మా వాడు మానసిక పరిస్థితి బాగాలేదు అని శిక్ష తగ్గే అవకాశం ఉంటుంది అంటారా? లేదు ఐపీసీ ప్రకారం పడే అవకాశం ఉందనుకో.
సార్ ఒకటి సార్, లాస్ట్ టైము నేను మదనపల్లి జంట హత్యల కేసు చూసినాను. నేనే దగ్గరుండి ఇన్వెస్టిగేషన్ పార్ట్ లో కూడా ఉన్నాను. ఆ తల్లి ఒక చదువుకున్న విద్యావంతురాలు, ఒక స్కూల్ ప్రిన్సిపల్, ఒక గోల్డ్ మెడలిస్టు. తన ఇద్దరు పిల్లల్ని పిచ్చి మూఢనమ్మకాలతో ఎవరో చెప్పిన ఎవరో పెట్టిన ప్రలోభాలకి లొంగో మరి ఏం జరిగో పిల్లల్ని నగ్నంగా పడుకోబెట్టి డంబుల్స్ తో కొట్టేసి, శివుడు వస్తాడు బతికిస్తాడు, ఆత్మలు మళ్ళీ పునర్జన్మ కలిగి ఉంటాయి, నా బిడ్డలు బతికేస్తారు, మీరు రాకండి, నేనేదో పూజలు చేస్తున్నానంటే ఆమెని కూడా అరెస్ట్ చేసినారు సార్. ఇద్దరు బిడ్డల చావుకు ఆ తల్లే కారణం. కానీ తర్వాత మళ్ళీ మానసిక పరిస్థితి బాగలేదని ఇంకో కారణం అని బెయిల్ మీద బయటకు వచ్చేసినారు. తర్వాత కేసు ఏమేమిందో చూడలేదు. మేమేమంటున్నామంటే అలాంటి కేసులు జరిగినప్పుడు ఆమెని ప్రలోభ పెట్టిన వారు ఎవరో కనుక్కుంటే వారు మరొకరిని ప్రలోభ పెట్టకుండా ఉంటారు కదా.
అలా ప్రలోభాలకి లొంగిన వాళ్ళని పట్టుకొని అరెస్ట్ చేస్తే మీకేమొచ్చింది? ఆవిడకి ఎవరు చెప్పి చేపిస్తున్నారు? ఆమెకి చెప్పిన వాడు ఈమెతో పాటు ఇంకా చాలా మందికి చేపిస్తారు కదా.
యా
ఆ కొన్ని చావులు ఇలా చంపేసి ఆ చెరువులోనో ఇలా చంపేసి రోడ్ల మీద పడేస్తుంటారు కదా. ఆ చావు గల కారణాలు వెలికి తీయాలి కదా.
రజనీ గారు, ఇక్కడ అంటే ఇక్కడ పిల్ల పిల్లల్లో మార్పు రావాలని అనుకోవచ్చా, లేకపోతే తల్లిదండ్రుల్లో మార్పు రావాలని అనుకోవచ్చా ఈ కేసులో?
సొసైటీ మారాలి sir. I'm openly saying society మారాలి. సొసైటీలో వ్యవహార శైలి, విద్యా శైలి ఆ ఇవి మారాలి సార్. ఎందుకంటే పిల్లలు ఎక్కువ టైం ఇంట్లో స్పెండ్ చేయట్లేదు, బయట స్కూళ్ళలో కాలేజీలో స్పెండ్ చేస్తున్నారు.
ఎగ్జాక్ట్.
ఇది జరుగుతుంది, ఇలా ఉండాలి, ఇలా పెరగాలి అని చెప్పే చోట చెప్పాలి, వినే చోట వింటేనే వాళ్ళకి అర్థమవుతుంది సార్. ఇప్పుడు మీరు అంటున్నారు యశ్వంత్కి ఎలాంటి శిక్ష పడుతుందని. Hundred percent murder case sir. ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తిని చంపినాడు సార్, మా దృష్టిలో అంతే.
అవును.
ఒక బిడ్డ ఒక తల్లిని చంపినాడని మీ భాషలో మీరు చెప్పుకుంటారు. ఒక అతను ఇంకొక ఆవిడ్ని చంపేసినాడు, ఇదే మాకు తెలుసు. సో శిక్ష normal sir, three not two murder section అయిపోతుంది ఐపీసీ, ఇప్పుడు భారతీయ న్యాయ సంహిత చట్టం. So whatever it may be, ఇతనికి అబోవ్ సెవెన్ ఇయర్స్ పనిష్మెంట్ లాంటి ఉంటది కాబట్టి, నాన్ బెయిలబుల్ అఫెన్స్ కాబట్టి ఖచ్చితంగా అరెస్ట్ తర్వాత పదేళ్ల పైకు జైలు శిక్షలు ఉంటాయి. సో ఇక్కడ ఈ యశ్వంత్ అనేవాడు ఎందుకు తల్లిని చంపాడు అనేది దయ ఉంచి ఒక్కసారి వెలికి తీయండి సార్. ఒళ్ళు కొవ్వెక్కే చంపాడు. ఆ ఒళ్ళు కొవ్వెక్కడానికి గల కారణాలు ఏంటి? ఏ కారణాల వల్ల అంత కొవ్వెక్కింది? అంటే గంజాయికి బానిసయ్యాడా, డ్రగ్ బానిసయ్యాడా, లేకపోతే ఎవరన్నా చెప్పి చేపించారా, లేకపోతే ఎందుకు సార్? ఎందుకంటే ఇక్కడ ఒక యశ్వంత్ని అరెస్ట్ చేయడం అనేది ఇంపార్టెంట్ కాదు సార్. అలాంటి యశ్వంతులు ఎంతో మంది తయారవకుండా యశ్వంత్ జీవితాన్ని ఒక లెసన్ గా చెప్పాలి.
అవును.
అది అప్పుడు సొసైటీలో మార్పు వస్తుంది. రామకృష్ణ పరమహంసలు, వివేకానందులు వారు వీరు చేసే పని ఏంటంటే, ఒక ఎక్కడన్నా ఒక తప్పు జరిగితే అది వారి విద్యార్థులకు చెప్తారు. ఈ కారణంగా తప్పు జరిగింది చూడు, అతను తప్పు తెలుసుకున్నాడు, ఇలాంటి తప్పులు చేయకూడదని చెప్తారు. అంతేగాని ఆ తప్పు చేసిన
అంటే ఈ కేసులో యశ్వంత్ వాళ్ళ తండ్రి కేవలం యశ్వంత్ని సేవ్ చేయడమే కనిపిస్తుంది తప్ప తన ఇక తిరిగి రాని భార్య కోసం ఆయన ఒక రీగ్రెట్ ఫీల్ అవ్వడము, లేకపోతే యశ్వంత్ మీద కోపం చూపించడము, వేరే పిల్లలు ఇలా చేయకూడదు అనే బాధ ఆ తండ్రిలో కనిపించట్లేదు. ఇది దీన్ని ఎలా తీసుకోవచ్చు అంటారు?
ఒకటి ఒకటి సార్, ఒక్కొక్కసారి అనుకోకుండా జరుగుతుంది సార్. ఎందుకంటే తల్లి బిడ్డను బాగా కొడుతుంది, ఆ హక్కుతో కొడుతుంది, ఏంట్రా ఈ పనులని. వాడు దాన్ని వారించడానికి బలంగా నెడతాడు, అమాంతంగా అది ఎక్కడో పడిపోతారు పాపం తల్లి, ఆ తల్లి ప్రాణాలు కోల్పోతారు. ఇప్పుడు తండ్రి తల్లి ప్రాణాల్ని చంపడానికి గల కారణమైనటువంటి కొడుకుని జైల్లో వేయాలా? తెలిసి తెలియని తనంతో జరిగినటువంటి తోపులాడలో కొడుకు తల్లి చావుకి కారణమయ్యాడని వాడు ఇంకా కుమిలిపోతుంటే, సరే పోనీలేరా, తెలుసో తెలియకో జరిగింది, అమ్మని కోల్పోయినాము, నువ్వు ఇప్పుడన్నా బాగుపడు, అమ్మ నీ గురించే కదా అంత గట్టిగా అరిచింది, అంత గట్టిగా కొట్టింది, అంత గట్టిగా మందలించింది అంటూ, అంటే ఈ వర్షంలో యశ్వంత్ విషయంలో జరిగిందని చెప్పను సార్, మిగతా విషయాల్లో ఇలా చాలా చోట్ల జరుగుతున్నటువంటి తరుణాలు ఉంటాయి సార్. అప్పుడు తండ్రి బాధ్యతగా అవసరమైతే తండ్రికి కొడుకు మీద ఎంత ఇష్టం ఉంటుందో తెలుసా సార్? భార్య కంటే రెట్టింపు ఇష్టం ఉంటది. సో లేదులేండి వాడిదేం తప్పులేదు, నేనే మా భార్య భర్తల గొడవల మధ్య నేనే నెట్టాను, అమ్మాయి పడి చనిపోయిందని కొడుకుని సేవ్ చేస్తుంటారు సార్. తన భార్యనే కోల్పోయాడు కానీ కొడుకుని సేవ్ చేస్తుంటాడు కొన్ని కొన్ని విషయాల్లో. ఇక్కడ యశ్వంత్ ఇంటెన్షనల్ గా చంపినాడు, లేకపోతే గంజాయి మత్తులో చంపినాడు, దాని కాల కారణాలు ఇవన్నీ స్టెప్ బై స్టెప్ వెలికి తీస్తున్నారు సార్. అంటే కేసులు ఒక్కొక్కసారి అలా ఉండొచ్చు, ఒక్కొక్కసారి క్రిమినల్ కుట్ర కోణంతో చంపొచ్చు. ఏది జరిగినా తండ్రి చంపినా, కొడుకు చంపినా, భార్య భర్తల్లో భర్త చంపినా, భార్య చంపినా ఒకటే సెక్షన్, ఎక్కడ ఏ మార్పు లేదు. మీరు నిర్భయ కేసులో మైనర్ పాపని చంపేసిన వారిలో ఒకడు మైనర్ కూడా ఉన్నాడు పాప, వాడు చివరి వరకు పోరాడినాడు.
అవును.
అయినా సరే జడ్జిలు వారిని పాపము అనడానికి మనసు రాజాలదు.
యా.
అంత మైనర్ అయితే ఒళ్ళు దగ్గర పెట్టుకో, మైనర్లు అయితే తప్పు చేసే ఇచ్చా చేయకూడదు కదా అంటూ ఉరి శిక్ష పడింది సార్. కాకపోతే మన న్యాయ వ్యవస్థలు ఎలా ఉంటాయి అంటే వంద మంది దోషులైనా తప్పించుకోనివ్వండి, ఒక్క నిర్దోషి కూడా శిక్ష పడకూడదు. అందుకనే మనం ఎక్కువ టైము కేటాయిస్తాం కేసుల్లో, క్రాస్ ఎగ్జామినేషన్, చీఫ్ ఎగ్జామినేషన్, లేకపోతే అనుకోకుండా జరిగిందా, అనుకోని జరిగిందా, దానికి కారణాలు ఏంటి, ఇవంతా.
ఎగ్జాక్ట్. అవును.
కసబ్ లాంటి తీవ్రవాది వల్ల ఎంతో మంది చనిపోయినా కసబ్ కి ఒక అడ్వకేట్ ని పెట్టి ఒక ఏడేళ్లు కూర్చోబెట్టి మేపి తర్వాతే అతను ఉరి తీయడం జరిగింది.
అవును.
సో అది మన న్యాయ వ్యవస్థ. ఒక ముస్లిం కంట్రీస్ లాగా ఆ మనకి అప్పటికప్పుడు ఉరి తీసే చట్టాలు లేదంటే సౌదీ అరబిక్ ఆ ఏరియాలో, అబుదాబి ఆ ఏరియాలో అలాగే ఉండొచ్చు. కానీ మన న్యాయ వ్యవస్థలో సత్యమేవ జైతే, నిదానమే ప్రధానం అనేటటువంటి కొన్ని ప్రిన్సిపల్స్ ఫాలో అవుతాం కాబట్టి మనసు జస్టిస్ ఇలాగే ఉంటుందండి.
Yeah.
So నేను అనుకుంటున్నాను యశ్వంత్ కూడా మర్డర్ సెక్షన్ పడుతుంది, యశ్వంత్ కూడా ఒక పదేళ్లు జైలు శిక్ష పడుతుంది. కానీ యశ్వంత్ లాంటి ఎంతో మంది పిల్లలకి దయచేసి దయచేసి ఒకటే చెప్తున్నాం, ఏది కోల్పోయినా ఏది కోల్పోయినా మనం తిరిగి వాటిని పొందలేము.
Yeah.
అది వయసు అయినా, లేకపోతే సమయమైనా, తల్లినైనా తండ్రినైనా ఒక మాట మనం వదిలినా నోట్లోంచి దాన్ని తిరిగి మళ్ళీ మనము సమాధానం చెప్పుకోలేము. సో లైఫ్ అన్సర్టన్, మనం ఏది పొందగలుగుతున్నామో భగవంతుడు మనకు అంతవరకే ప్రాప్తి అనుకోవాలి. సో అవతలోడు కారులో తిరుగుతున్నాడు కదా అని నువ్వు కుట్రకోణంగా మోసాలు చేసి కార్లు కొంటే నీకు మనశ్శాంతి ఉంటుందా? నీకు భగవంతుడు కాళ్ళు ఇవ్వలా? కారులో తిరిగేవాడికి ఎన్ని రోగాలు ఇచ్చాడో నీకు తెలుసా? వాడి కుటుంబంలో ఎన్ని సమస్యలు ఉన్నాయో నీకు తెలుసా? తెలియదు కదా. వాడు కారులో తిరగడమే నువ్వు చూస్తావు, కొంచెం లోపలికి వెళ్ళి వాడి జీవితంలో తొంగి చూడు, వాడి జీవితంలో సుఖం ఉండదు, సంతోషం ఉండదు.
Right right.
సో ఇలా పై పై ముసుగులకి పై పై ముసుగులకి ఆ ప్రలోభపడి ఇలాంటి తప్పులు జరుగుతున్నాయి సార్. బిడ్డలకి మంచి విద్యను అందించే గురువులు కూడా కొంచెం మంచి మంచి విషయాలు చెప్పండి సార్. అది మీ బాధ్యత. తల్లి తండ్రి గురువు తర్వాతే దైవం. దక్షిణామూర్తికి ఇచ్చేటటువంటి విలువ మిగతా దేవతల కంటే ఎక్కువ ఉంటది. ఆయన గురువుతో సమానమైనటువంటి వ్యక్తి, అటువంటి స్థానంలో ఉన్నవారు కాబట్టి ఇలా యశ్వంత్ లాంటి పిల్లలకి బాధ్యతలు చెప్పండి. బాగా జీతాలు వచ్చే ఉద్యోగాలు మీరు ఇప్పించనక్కర్లేదు, బాధ్యతలు చెప్పండి, బంధాల విలువలు చెప్పండి.
Right Thank you Rajani
so ఇలా మంచి సొసైటీని మనం బిల్డ్ చేసుకుందాం సార్.
thank you Rajani గారు. సో ఇది రజనీ గారు అన్న, చూస్తూనే ఉండండి మనం.
నమస్తే.